హలో అండి, నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఇదిగోండి, నేను ఉషా వర్మ మాట్లాడుతున్నానండి. ఇవాళ మినపప్పు నానబెట్టానండి, గారెలు వేసి చూపించబోతున్నాను మీకు. అండి, మినపప్పు నానబెట్టాను, 6 గంటలు అయ్యిందండి. శుభ్రం కడిగానండి. అంటే కనవాది కడగలే రాలేదనుకోకండి, పొట్టు ఉంచాలని ఉంచానండి. ఇప్పుడు పొట్టుతో తిన్నే మంచిది అంటున్నారు కదా, కొద్దిగా ఉంచాలని. తర్వాత దీన్ని రుబ్బటం కూడా రుబ్బు రోట్లోనే రుబ్బుతానండి. మేము చేసుకున్నట్టు చూపిస్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదండి. రుబ్బు రోట్లోనే వేసి రుబ్బుకుని వేసుకుంటే గారెలు చాలా బాగా వస్తాయి. కొబ్బరి చట్నీ చేసుకుంటే అదిరిపోతుందండి దీంట్లోకి. అందుకే టిఫిన్కి అని తయారు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, పొట్టు ఉంది ఇంకని పొట్టుతో ఉంచాలని ఉంచాను అనమాట. తీయలేక కదండి పొట్టు అండి. మేము వాడేదంతా కూడా పొట్టు పప్పే వాడతామండి. అసలు తెల్లపప్పు అయితే తేమండి. ఎప్పుడన్నా సున్నుండలకు కావాలంటే తెచ్చుకుంటామండి, లేకపోతే తేమండి. ఇప్పుడు దీన్ని రుబ్బు రోట్లో రుబ్బుతాను చూడండి, చాలా బాగుంటాయండి గారెలు, కరకరలు ఆడిపోతాయండి. నీళ్లు వాడదే వేయాలండి బాగానే, లేకపోతే నూనె లాగేస్తుంది. నీళ్ళు తీస్తుంది. 15 నిమిషాలు 20 నిమిషాలు పడుతుందండి రుబ్బు రోలు మంచిదైతే. ఇందులో చేసిన టేస్టే వేరండి గారెలకి. నీళ్ళు అయినంత వరకు తక్కువ వాడాలండి, ఎక్కువ వాడితే నూనె ఓ సరసరలాడితే లాగేస్తుందండి. మొత్తం పప్పు వేసేస్తున్నానండి కనవాది కూడాని. సగం రుబ్బాక అవసరమైతే ఒక్క సుక్క నీళ్ళు చిలకరించుకోవచ్చండి. ఒకసారి చూపించి ఇదిగోండి అయిపోయిందండి. ఇది బోర్లించి ఉంచుకున్న నీళ్ళు ఆరిపోతాయనండి. దీంట్లోకి తీద్దామండి. దీంట్లోకి తీసేస్తున్నాను ఇదిగోండి. గారెలకి బాగా నలిగిపోయింది మెత్తగా అండి, దూదిలో ఉంది. ఒక్క నిమిషం.
ఇదిగోండి, ఈ పిండి రాత్రి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెడితే నూనె తక్కువ లాగుతుందండి. కొద్దిగా ఇది ఇడ్లీ రవ్వ వేసానండి. ఇదిగోండి, మినపప్పులో ఎప్పుడైనా సరే మినపరుబ్బులు ఉప్పు తక్కువ పడుతుందండి, చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్కి గరమాగరం గారెలు వేస్తున్నానండి. ఇదిగోండి గారెలు ఎలా ఏ విధంగా కలితే మీకు పెద్ద కలితే పెద్ద, చిన్ని కలితే చిన్ని. మజ్జిగ చేసుకుంటే మన పాతకాలం అనేవారండి, నూనె తక్కువలో అవుతుందని. ఇడ్లీ రవ్వ కలిపితే తక్కువ పడుతుంది నూనె, ఎందుకంటే నల్లపప్పు కదండి ఇది, అందుకే నూనె ఎక్కువే లాగుతుంది, పొంగు గుళ్ళు వస్తాయండి, బాగుంటాయండి. అందుకే ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెడితే నూనె తక్కువ లాగుతుందండి, నిజం చెప్తున్నానండి, ఏదో మిమ్మల్ని మభ్య పెడతాను చేయట్లేదండి ఇది. ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు వచ్చినాయి కదండి, ఆ ఫ్రిడ్జ్లో పెట్టి పాడవట్లేదు కదా, మనకి సరే లాభం ఎక్కువ ఉందండి మనకి. ఇది వరకటి రోజుల్లో గారెల పిండి రుబ్బిన వెంటనే వేయకపోతే నూనె లాగేసి దానివారండి. ఇప్పుడు మరి ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుందండి, దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం. ఫ్రిడ్జ్ మనకి ఎంత పనికి వస్తుందో, పెద్ద ఫ్రిడ్జ్, చిన్నవి అయితే కాదండి. పెద్ద అట్లా మీరు 4 రోజుల నుంచి చేసుకున్నా ఫ్రెష్గా రుబ్బినట్టు ఉంటుంది, నూనె లాగట్లేదండి, అందంగా ఉంటున్నాయి. దీంట్లో కొత్తిమీర కొబ్బరి కలిపి పచ్చడి చేసానండి. కొత్తిమీర మంచిదనేసి కూరలో వేసిన కొత్తిమీర ఎంత ఉంటుందండి, కొంచెమే కదా, అంత కొంచెం ఎక్కువ కొత్తిమీర వేసి ఇదిగోండి కొత్తిమీర, కొబ్బరి, కొద్దిగా శనగపప్పు. ఎందులో కందులు ఏదో ఒకటి దూర్చాలండి, లేకపోతే మనకు నిద్ర పట్టదు ఆడవాళ్ళకండి. ఇదిగోండి కొత్తిమీర వేసి
ఇడ్లీ రవ్వ వేసాను కదండి. ఇగోండి ఇడ్లీ రవ్వ వేస్తే నూనె ఎక్కువ లాగదండి. చూద్దామండి ఎలా ఉంది ఇప్పుడు. అబ్బా ఇగోండి చాలా చాలా వినపడుతున్నాయండి, మరమరలాడిపోతున్నాయి చూసారండి. పుట్టుపప్పుతో ఎత్తే ఇది విశేషమండి, చాలా బాగున్నాయండి. మీరు కూడా చేసుకోండి. 6 గంటలు నానివ్వండి, రుబ్బండి దాన్ని. ఫ్రిడ్జ్లో పెడితే మరీ మంచిదండి, డ్యూటీ చేసే వాళ్ళకి. గట్టిగా నూనె లాగదండి ఫ్రిడ్జ్లో పెడితే.